Hello everyone, welcome back to Anu's kitchen. ఈరోజు లంచ్ బాక్స్ రెసిపీలోకి చాలా ఈజీగా చాలా టేస్టీగా గోబీ ఫ్రైడ్ రైస్ చేసుకుందామండి. చాలా బాగుంటుంది. ముందుగా ఒక బౌల్ తీసుకొని మీడియం సైజ్ కట్ చేసుకున్న కాలీఫ్లవర్ని సాల్ట్ వేసి క్లీన్ చేసి తీసుకోవాలండి. అందులో 3 స్పూన్స్ మైదా, 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్, రుచికి సరిపడా సాల్టు, జీలకర్ర పొడి, garam masala, red chilli powder, food colour నేను కొంచెం వేసుకున్నానండి. మీరు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. 3 స్పూన్స్ పెరుగు, హాఫ్ చెక్క లెమన్ వేసి బాగా కలుపుకోవాలండి. జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకోవాలి. నేను వీడియో తీసేటప్పుడు షూట్ చేయడం మర్చిపోయాను. చూడండి, ఇలా మొత్తంగా పట్టేలా మొత్తం కలిపేసి ఇప్పుడు ఆయిల్ పెట్టుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఒక్కొక్కటిగా వేసుకొని కొంచెం ఫ్రై అయ్యే వరకు కదుపుకూడదండి. కొంచెం ఫ్రై అయ్యాక కదుపుకోవాలి. చూడండి, ఇది లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చాక తీసేసి పక్కన పెట్టుకోవాలండి. అలానే మిగతా మొత్తం కాలీఫ్లవర్ని ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రైడ్ రైస్ కోసం ఒక వెడల్పు గిన్నె పెట్టుకోవాలండి. కొంచెం వెడల్పుగా ఉంటే కలుపుకోవడానికి బాగుంటుంది. అందులో ఒక 4 స్పూన్స్ ఆయిల్, కట్ చేసిన పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో చేసుకోవాలండి. ఇప్పుడు అందులో కట్ చేసిన ఆనియన్ వేసి కలుపుకోవాలి. ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు అందులో ముందుగా కట్ చేసిన క్యారెట్, క్యాప్సికమ్, క్యాబేజ్ వేసుకోవాలండి. మీకు కావాల్సిన వెజిటేబుల్స్ మీరు వేసుకోండి, గ్రీన్ పీస్ కానీ స్వీట్ కార్న్ కానీ. ఇప్పుడు వెజిటేబుల్స్ వేసాక హై ఫ్లేమ్లోనే కలుపుకోవాలండి, లేదు అంటే బాగా మెత్తగా అయిపోతాయి. ఫ్రైడ్ రైస్లోకి న్యూడిల్స్లోకి వెజిటేబుల్స్ మెత్తగా అయిపోతే, బాగా కుక్ అయిపోతే బాగోదండి. సో జస్ట్ 20% కుక్ అయితే సరిపోద్ది. ఇప్పుడు అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఎక్కువగా వేసుకోకూడదండి, ఎందుకంటే మనం రైస్ కుక్ చేసుకునేటప్పుడు సాల్ట్ వేసి కుక్ చేసుకున్నాం కదా, అండ్ గోబీ కలిపేటప్పుడు కూడా వేసుకున్నాం సాల్ట్, మళ్ళీ ఎక్కువైపోతుంది. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న గోబీ అందులో వెజిటేబుల్స్లో వేసి బాగా కలుపుకోవాలి. చూడండి, నేను ముందుగా కుక్ చేసి చల్లార్చి పెట్టుకున్నాను రైస్ని. ఇప్పుడు ఆ రైస్ని గోబీలో వేసేసి బాగా టాస్ చేసుకోవాలండి. రైస్ వేసాక హై ఫ్లేమ్లోనే కదుపుతూ ఉండాలండి. మొత్తం అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్, కొంచెం బ్లాక్ పెప్పర్ పౌడర్, మిరియాల పొడి వేసి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడే సాల్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి సరిపోకపోతే. ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి ఎక్కువ సాల్ట్ ఏం పడదు. ఇప్పుడు అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. హై ఫ్లేమ్లోనే కలుపుకోవాలండి. ఇప్పుడు 2 spoons vinegar, 2 spoons soya sauce వేసి అంతా కలిసేలా కలుపుకోవాలి.
ఫైనల్గా ఇప్పుడు కొత్తిమీర వేసి అది బాగా కలుపుకొని ఆఫ్ చేసేయాలండి. అంతేనండి, గోబీ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. చికెన్ ఫ్రైడ్ రైస్కి ఏమాత్రం తక్కువగా ఉండదండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు గోబీ సీజన్ కదండి, సో గోబీతో చేసుకుంటే బాగుంటుంది ఫ్రైడ్ రైస్ కూడా. మళ్ళీ సీజన్ అయిపోయినాక గోబీ కాలీఫ్లవర్లో కూడా పురుగులు వచ్చేస్తాయి కదండి, అస్సలు తినలేము. అంతేనండి, చాలా ఈజీగా చాలా టేస్టీగా గోబీ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. Thank you for watching. Please subscribe to my